విద్యార్థులు తమ ఉజ్వల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని రానున్న వార్షిక పరీక్షలకు ప్రణాళికాబద్ధంగా సిద్ధం కావాలని చందుర్తి ఎస్ఐ జె. రమేష్ సూచించారు. మంగళవారం చందుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నిర్వహించిన అంతర్జాతీయ సురక్షిత ఇంటర్నెట్ దినోత్సవం కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ పరీక్షల సమయం అత్యంత కీలకమైందని, ఈ సమయంలో విద్యార్థులు సమయాన్ని వృధా చేయకుండా ప్రతి నిమిషాన్ని చదువుకే కేటాయించాలని కోరారు. ముఖ్యంగా సెల్ ఫోన్లు, సోషల్ మీడియా వంటి వ్యాపకాలకు దూరంగా ఉండి క్రమశిక్షణతో కూడిన ప్రణాళికను సిద్ధం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఏకాగ్రతతో చదివినప్పుడే పాఠ్యాంశాలు బాగా గుర్తుంటాయని, ఒత్తిడికి లోను కాకుండా ఆత్మవిశ్వాసంతో పరీక్షలు రాయాలని విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు.
అనేటువంటి విషయాలపైన మనకి ఇక్కడ పూర్తిగా అవగాహన కల్పించడానికి రావడం జరిగింది. కాబట్టి మరియు వారి యొక్క బృందానికి కళాశాల పక్షాన స్వాగతం, సుస్వాగతం. మీకు తెలుసు, రేపటి శివరాత్రి జాతర కూడా ఉంది. ఇలా అసలు వాళ్ళకి పోలీస్ డిపార్ట్మెంట్కి ఎక్కడ కూడా తీరిక కూడా ఉండదు. అయినా కూడా మీతోటి ఇప్పుడు మన స్థానిక చందుర్తి మండల sub inspector of the police Ramesh sir గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.